లింగాల మండల ఫారెస్ట్ అధికారులకు మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి, అలాగే పోలీస్ శాఖ వారికి మా యొక్క ఇప్పట్ల గ్రామ తరపున మేము ఒక విన్నపము విన్నపిస్తున్నాం సార్. మా యొక్క ఇప్పట్ల గ్రామంలో గత పది రోజుల నుండి ఏదో ఒక రైతు తోటలో ఒక పులి కనిపిస్తూ ఉందని మా యొక్క ఇప్పట్ల గ్రామ ప్రజలు మొత్తం భయభ్రాంతులకు గురవుతున్నారు. ఆ యొక్క పులి అడుగుజాడలు కనిపిస్తూ ఉన్నాయి. ఒక ఇద్దరు ముగ్గురు రైతులకు పులి కనిపించింది. నిన్న సుదర్శన్ రెడ్డి అనే రైతు తోట దగ్గరికి వెళ్తూ ఉండగా ఆయన యొక్క బైక్ వెనకల పులి వెంబడించిందని ఆ యొక్క రైతు తెలియజేశాడు. అది జరిగిన సంఘటన నుంచి నిన్న రాత్రి మొత్తం ఇప్పట్ల గ్రామంలో ఎవరు కూడా నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నారు సార్. దయచేసి మా యొక్క గ్రామంలో ఆ యొక్క పులి అడుగుజాడలు మీరు గుర్తించి వాటిని పట్టుకొని బంధించవలసిందిగా మేము కోరుతూ ఉన్నాము. మా యొక్క ఇప్పట్ల గ్రామంలో దాదాపు ఎనభై పర్సెంట్ అన్ని భూములు కూడా అరటి పంటలు ఉన్నాయి సార్. ఆ యొక్క రైతులు తోట దగ్గరికి వెళ్ళాలంటేనే భయభ్రాంతులకు గురవుతున్నారు. అలాగే పనులు చేసుకునే వాళ్ళు కూడా తోటలోకి వెళ్ళి ధైర్యంగా పని కూడా చేయలేకున్నారు. ఆ యొక్క పులి ఎక్కడ వస్తుందో, మనల్ని ఏం చేస్తుందో అనే భయంతోనే ఈ యొక్క మొత్తం గ్రామం అంతా గడుపుతూ ఉంది సార్. దయచేసి ఈ యొక్క అధికారులందరూ మా యొక్క గ్రామంపై దృష్టి పెట్టి ఈ యొక్క భయభ్రాంతుల నుండి ప్రజలను విముక్తి చేయాలని మేము కోరుతూ ఉన్నాం సార్. మా యొక్క గ్రామం నుండి మీకు ఎలాంటి సహాయం కావాలన్నా మేము చేస్తాము. మా గ్రామానికి వచ్చి ఆ యొక్క పులి అడుగుజాలను మీరు గుర్తించి వాటిని బంధించవలసిందిగా మేము మా గ్రామం తరపున కోరుతూ ఉన్నాం సార్. ఈ యొక్క భయభ్రాంతుల వలన ఎవరు తోటల దగ్గరికి వెళ్ళి పనులు చేసుకోలేకున్నాము. నిత్యం నిన్న సాయంత్రం సమయంలో ఒక రైతు కనిపించింది. అలాగే రాత్రి తొమ్మిది గంటల సమయంలో కూడా ఊరికి సమీపంలో ఒక వంద మీటర్ల దూరంలో ఉన్న ఒక తోటలో కూడా కనిపించింది. ఒక ఎస్సీ కాలనీలో ఆ యొక్క ప్రజలు వాళ్ళకి కనిపించింది. ఊరికి దాదాపు ఒక యాభై మీటర్లు నూరు మీటర్లు ఉన్నటువంటి వాళ్ళకు శ్మశాన వాటిక దగ్గర వాళ్ళకి కనిపించిందని ఆ యొక్క కాలనీ ప్రజలు చెప్తా ఉన్నారు. ఇన్ని ఇంతమంది చెప్తా ఉన్నా మేము ఇన్నిసార్లు పేపర్లో ప్రకటన ఇచ్చినా కూడా ఎందుకు అధికారులు స్పందించట్లేదో మాకైతే అర్థం కావడం లేదు సార్. ఇది పులి, ఆ ఫారెస్ట్ ఆఫీసర్లు ఇది పులి కాదు అడవి పిల్లి అని చెప్తా ఉన్నారు. ఇన్ని ఇంత ఇప్పుడు మన రామాపురం గ్రా మేము కూడా మన రామాపురం గ్రామంలో ఆ యొక్క పులిగాని అక్కడ మరణించకపోతే మీరు చెప్పినట్టు మేము కూడా కాదు పులి కాదు అడవి పిల్లని నమ్మేవాళ్ళం సార్. ఇక్కడ చూస్తూ ఉన్నారు, నిన్న ఒక ప్రజలు వెంబడించిందని చెప్తా ఉన్నా కూడా.